హాయ్ హలో అందరికీ, welcome to Pallavi fancy store. మా ఫ్యాన్సీ స్టోర్లో ఈరోజు అయితే లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నా. అది లేడీస్కి ఎంతో ఇష్టమైన లే ఇయర్ రింగ్స్ మోడల్స్ అండి. అసలు లేడీస్కి చాలామందికి కూడా ఇయర్ రింగ్స్ అంటే పడి దొల్లేస్తారు కదా. వీటిలో లేటెస్ట్ మోడల్స్ అన్నీ అయితే తీసుకొచ్చా. ఇప్పుడు సంక్రాంతి అలాగే న్యూ ఇయర్ క్రిస్మస్ సీజన్ కదండి, అందుకని ముందు ముందే సీజన్కి తగ్గట్టుగా మోడల్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా ఫాలో అవ్వకుండా ఉంటే ప్లీజ్ ఫాలో మీ. అలాగే చాలామంది అయితే మా ఊరు ఎక్కడనైతే అడుగుతున్నారు కదా, బల్లిపాడు దగ్గర తిరుపతిపురం అండి, ఇది విలేజ్, ఓకేనా. ఇదైతే మా ఫ్యాన్సీ స్టోర్లో అయితే లేటెస్ట్ కలెక్షను. మా స్టోర్లోనే కాదు బయట ఎక్కడైనా కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా తక్కువ ప్రైస్లోనే మీకు అయితే లభిస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, మీకు ఆన్లైన్లో కూడా కావాలన్నా కొరియర్ అయితే చేస్తాము. మీరు కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి, దాన్ని బట్టి మేము మా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాము. ఇవన్నీ కూడా రెగ్యులర్గా వెళ్ళే మోడల్స్ అండి. అండ్ ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్ న్యూ మోడల్స్ అన్నీ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవే కాదు, వీడియో లెంత్ ఇంకా ఉంది, వెళ్ళే కొలది కూడా ఇంకా లే చాలా అంటే చాలా మోడల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ బాక్సే. మా దగ్గర ఉన్న కలెక్షన్ సీజెడ్ జ్యువెలరీ ఉంది, రెగ్యులర్ డైలీ వేరీ ఉన్నాయి, పార్టీ వేరీ ఉన్నాయి, మొత్తం ఆల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని మోడల్స్ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. ఇప్పుడు ఇవి వచ్చేసి మనం డైలీ యూజ్ చేసే మోడల్స్ అండి. కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువ. ఇది వచ్చేసి హనీ కలర్ స్టోన్ అయితే వస్తుంది, కింద అయితే పోస్ వర్క్ వస్తుంది. ఇలా సెట్ అయితే ఉంటుంది. సెట్కి వచ్చి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి, ట్వెల్వ్ కలర్స్ అయితే ఉంటాయి. మనకి డ్రెస్ మ్యాచింగ్ కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇలాగే తీసుకోవాలని అయితే రూల్ లేదు, మీకు పేరు పేరు కూడా తీసుకోవచ్చు, ఏ పేరుకి ఆ పేరు కూడా తీసుకోవచ్చు. ఈ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫార్టీ లోపే ఉంటాయి. థర్టీ నుంచి ఫార్టీ, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అయితే ఉండవు. ఓన్లీ థర్టీ ఫైవ్ కానీ ఫార్టీ కానీ థర్టీ కానీ ఈ మూడు కాస్ట్లు అయితేనే ఉంటాయి వీటిలో. వీటిలో వచ్చేసి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా సిల్వర్లో ఇలా అయితే వచ్చింది ఫినిషింగ్. బుట్ట వచ్చి బుట్టకి కలర్స్ అయితే వచ్చినాయి. ఇది పేరు వచ్చి తీసుకోవచ్చు, మీకు ఎలా షీట్ కలర్నా ఇస్తాము. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్. మనం డైలీ వేర్ అయితే పెట్టుకోవచ్చు. ఈ బుట్టలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ కూడా బాగా వెళ్తున్నాయి. ఇవి అయితే నాకు చాలా ఇష్టం. ఇవి చూసారు కదా, మొత్తం గోల్డ్ గోల్డ్ మీద హనీ కలర్ స్టోన్ లైన్ అయితే ఇచ్చారు. అలాగే దీనికి కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ కూడా ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇవి కూడా ట్వెల్వ్ పీసెస్ మొత్తం వచ్చేసి ట్వంటీ ఫోర్ అలా ఉంటాయి షీట్కి. చూసారు కదా, అదొక మోడల్. ఇంకో మోడల్ వచ్చేసి ఇది సిల్వర్లోనే గుత్తు గుత్తు పూసల కింద అయితే వస్తాయండి. ఏ కలర్కి కలర్ చూసారు కదా, గుత్తు పూస కింద అయితే వస్తుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్.
ఇవి మనకి డైలీ వేర్ స్కూల్కి, కాలేజీలకి, ఇంటికాడ ఉన్నప్పుడు పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతాయి. చెవులు కూడా పెద్ద సాగిపోకుండా లైట్ వెయిట్ బరువుతో సింపుల్గా అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి చూసారు కదా, ఇదైతే హెవీ లుక్ ఇస్తుంది కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి నీట్గా చాలా అయితే బాగున్నాయి కదండి. ఇవి చూసారు కదా, కింద బుట్ట వచ్చి బుట్ట చుట్టూరు గుత్తిపూస అయితే ఇచ్చారు. ఇలా వాటర్ షేప్ అయితే ఇచ్చారు. మోడల్ కూడా చాలా బాగుంది. ఇలా షీట్ తీసుకుంటే మీకు అన్ని కలర్స్ కూడా దాంట్లోనే కలిసిపోతాయి. Navy blue, green, maroon, black, pink, blue ఇలా అన్ని కలర్స్ కూడా ఒక దాంట్లో అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ఇప్పుడు వచ్చేసి పైన అయితే నెమలి డిజైన్ అయితే ఇచ్చారు. కింద అయితే బుట్ట ఇచ్చి బుట్ట కింద పూస అయితే ఇచ్చారు. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్, థర్టీ రూపీస్ అయితే పడతాయి. ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయండి మన దగ్గర. మీకు ఎవరైనా కావాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టినా మేమైతే ఆన్లైన్ అయితే చేస్తాము. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ మనకు డైలీ వాడే ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి మొత్తం స్టోన్ బుట్ట అండి. ఈ బుట్ట నిండా కూడా స్టోనే ఉంటుంది. అసలు ప్రతి లైన్ కూడా స్టోన్తో ఉంటుంది. ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ పేరు. చూసారు కదా ఎంత బాగున్నాయో డిజైన్స్ అన్నీ కూడా. ఇవన్నీ మనకి ఇలా షీట్కి వచ్చే డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ తర్వాత సీజెడ్ జ్యువెలరీ కూడా చేపిస్తాం. ఇది వచ్చేసి చూసారు కదా ఫార్టీ రూపీస్ ఒక్క జత వచ్చేసి ఫార్టీ రూపీస్. మనకి ఏమీ రావు ఫార్టీ రూపీస్కి, అంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. చూసారు కదా, ఫార్టీ థర్టీ కన్నా ఇంకెక్కువ ప్రైస్ అయితే ఉండవు. చూసారు కదా, thirty rupees, thirty five rupees, thirty, forty ఇలా ఈ కాస్ట్ అయితేనే ఉంటుంది లో కాస్ట్లో. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. చూసారు కదా ఈ మోడల్స్ అన్నీ ఎలా అనిపించినాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. వీటిలో మోడల్స్ మీకు నచ్చినాయో లేవో కూడా కింద కామెంట్స్లో పెట్టండి. ఇవి వచ్చేసి చూసారు కదా సీజెడ్ జ్యువెలరీ. ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్తో ఉంది కదండి. ఇదైతే సీజెడ్ జ్యువెలరీ. ఇది ఒక డిజైన్. ఈ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే ఉంటాయి కానీ అబవ్ అయితే ఉండవు. ఇవన్నీ కదా చూడ ఫైవ్ హండ్రెడ్ లోపే ఉంటాయండి. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇంకా అక్కడ నుంచి two hundred, three hundred, four fifty అలా అయితే ఉంటాయి. ఇదైతే చూసారు కదా, బుట్ట కింద వచ్చి బుట్ట కింద అయితే కిష్టల పూస అయితే ఇచ్చాడు. ఇదైతే చాలా బాగుంది. ఇక్కడ మీకు కాస్ట్ చూపిద్దాం అనుకుంటున్నా, కాకపోతే మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. ఆ బుట్టలో అయితే ఫోర్ హండ్రెడ్, ఇవైతే ఫైవ్ హండ్రెడ్ అండి. చూసారు కదా ఈ బుట్టలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా సీజెడ్ జ్యువెలరీ. మీకు కలర్ షేడింగ్ అంటే బేగ అయితే అవ్వదు. ఇవి దీంట్లో అయితే లక్ష్మీదేవి అయితే ఉంటారండి. లక్ష్మీదేవి మోడలు.
ఈ బుట్ట అయితే చాలా బాగుంది కదా. తర్వాత నెక్స్ట్ మోడల్ అయితే చూపిస్తున్నా. చాందమలి మోడల్ అంటారు వీటిని. వీటిని అయితే ఇలా వస్తుంది. కింద పోస్ట్ డిజైన్ మంచి పార్టీ వేర్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇయే కాదండి, సీజెడ్ జ్యువెలరీ ఇంకా చాలా ఉంది. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇయర్ రింగ్స్లో అన్ని మోడల్స్ కూడా చూపిస్తా. ఇయర్ రింగ్స్లో ఇన్ని మోడల్స్ ఉంటాయి అనుకుంటారు, అంత అలా అయితే ఉన్నాయి మా దగ్గర కలెక్షను. చూసారు కదా. ఇప్పుడు ఇదైతే చూసారు కదా, ఇది కూడా చాందమణి మోడలే, న్యూ మోడల్ అండి ఇదంతా చాందమణి మోడల్స్లోనే. మీరు ఎక్కడ చూసుండ్రో అంత మంచి కలెక్షన్ ఇవంతా. ఇప్పుడు వచ్చేసి మనము ఇవన్నీ చూసాం కదండి రెగ్యులర్ మోడల్స్ అన్నీ. ఇప్పుడు గోల్డ్ మోడల్లో అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి గోల్డ్ మోడల్స్. చాలామంది కూడా ఇవే ఫ్యాన్సీ ఇయర్ రింగ్సే బెటర్ కదా, ఇటువంటివి కూడా పెట్టుకుంటారు కాబట్టి ఇవి కూడా తీసుకొచ్చాము. వీటిలో కూడా డిజైన్స్ అయితే చూడండి. ఇవి కూడా పెద్ద కాస్ట్ ఏమి ఎక్కువ ఉండవండి, ఎయిటీ ఫైవ్ రూపీస్ ఇవి. చూసారు కదా బుట్టలు. ఇది వచ్చేసి forty five, eighty five, seventy five, fifty, fifty five, thirty five అలా ఉంటాయి అంతే. అంతకన్నా హండ్రెడ్ అబోవ్ అయితే ఉండవు, హండ్రెడ్ బిలోనే ఉంటాయి. ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. చూసారు కదా, మీకు క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడా కూడా ఉండవు, దొరకవు కూడా. అంత తక్కువ ప్రైస్, హోల్సేల్ కన్నా కూడా తక్కువ ప్రైస్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. చూసారు కదా, ఈ బాక్స్ వచ్చి మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇదే మీరు బయట మార్కెట్లో చూసుకున్నట్టయితే ఒక four fifty, two hundred, three hundred అయితే అమ్ముతారు, పక్కాగా అమ్ముతారండి. ఎందుకంటే వాళ్ళు వేసుకుంటారు మార్జిన్స్ ఎక్కువ. నేనైతే మార్జిన్ ఏమి వేసుకోను ఎక్కువ, వేసుకుంటే ఫైవ్ రూపీస్ అలాగే వేసుకుని ఇచ్చేస్తాను. కలితే చూసారు కదా, ఇదైతే మనకి తెలిసిందే డైలీ వేర్ వాడేవి టెన్ రూపీస్ జ్యువెలరీ. ఇదైతే సెవెంటీ రూపీస్ అండి. మోడల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు సీరియల్లోని గట్ట పెట్టుకుంటున్నారు కదా, అందుకని చెప్పి అయితే వేసాను నేను అవి. ఈ చిన్న చిన్న పిల్లలకి రింగ్స్ అండి, థర్టీ రూపీస్ ఇవి. ఇవి వచ్చేసి మనం రెగ్యులర్గా వాడే మోడల్సే, టెన్ రూపీస్ పేరు వచ్చి. ఇవి కూడా అంతే అండి, టెన్ రూపీస్. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా టెన్ రూపీసే. అలాగే చిన్నపిల్లలకి రింగ్స్ అండి. మా చిన్నప్పుడు తగ్గెట్టేవాళ్ళం, కాకపోతే బంగారు పెండి కాదు, ఇప్పుడు పెద్ద అయ్యాక పిచ్చిగా పెట్టేసేస్తుంది. ఈ తర్వాత చూసారు కదా, ఇవి కూడా గోల్డ్ ఇయర్ రింగ్స్లోనే జాలర్లు అండి. ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఎక్కడ పడితే అక్కడ గోల్డ్ ఇయర్ రింగ్స్లా ఉంటాయి, సేమ్ అలాగే ఉంటాయి. కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ మాత్రమే. ఇవైతే సేమ్ గోల్డ్ వాటిలాగే ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఫార్టీ రూపీస్. వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏదైతే ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇందాక ఫార్టీ ఫైవ్ వాటి కన్నా కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ. డిజైన్స్ కూడా అంతే బాగుంటాయి. లవ్ సింబల్ మోడల్ అయితే వస్తుంది బుట్ట, టూ హండ్రెడ్ అండి ఇది. ఇవి కూడా సేమ్ మోడల్ బంగారు పేటలా ఉంటే క్రిస్టల్ పూసతో అయితే వర్క్ అయితే ఇస్తాడు సైడు. ఇదంతా కూడా మనకి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఆ లోపల ఉంటాయి. ఇది కూడా టూ హండ్రెడే. దీంట్లో two hundred one fifty three fifty ఆ రేంజ్లో అయితే ఉండే మోడల్స్ ఇవి. చూసారు కదా, ఈ మోడల్స్ అయితే గోల్డ్ కూడా సరిపోదు, అంత బాగుంటాయి. చూసారా, ఈ మోడల్ అయితే కింద అయితే మిడిల్ అయితే చిన్న పూస ఇచ్చి చుట్టూరు క్రిస్టల్ పూస గ్రీన్ అండ్ పింక్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్ తర్వాత ఇప్పుడు మళ్ళీ మీకు సీజెడ్ జ్యువెలరీ అయితే చూపిస్తున్నాను. ఈ సీజెడ్ జ్యువెలరీ కూడా మీకు బయట కూడా దొరకదు, అంత రెగ్యులర్ మోడల్స్ అయితే ఉంటాయి మన దగ్గర. అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు, మీడియం సైజులో ఉంటాయి. ఇవి మీకు చాలామందికి తెలిసే ఉంటుంది సీజెడ్ జ్యువెలర్స్ అని లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్. ఇట్లా పైన అయితే బ్లాక్ స్టోన్ ఇచ్చారు, హైలైట్గా ఉందండి డిజైన్ మొత్తం కూడా. ఇదైతే ఫ్లవర్ డిజైను, ఒకటి మించి ఇంకోటి ఉంది. ఇది వచ్చేసి సీజెడ్ జ్యువెలరీ అండి. నేను ఫాస్ట్ ఫాస్ట్ కింద చూపిస్తున్నాను అంటే మా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూపించాలి కదా ఇంకా, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాను. ఇవన్నీ కూడా సీజెడ్ జ్యువెలరీ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ లోపే ఉంటుందండి. మీకు ఫైవ్ హండ్రెడ్ అబవ్ అయితే ఉండదు, ఫైవ్ హండ్రెడ్ లోపే ఉంటుంది. ఓకేనా? చూసారు కదా, ఇవంతా కూడా సీజెడ్ జ్యువెలరీ. ఇప్పుడు మనం రెగ్యులర్గా వాడే ఫ్యాన్సీ జ్యువెలరీ కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్లో మోడల్స్ అయితే don't miss అండి, అసలు మిస్ అవ్వకండి. అంత కలెక్షన్ ఉంది, అలాగే అంత మోడల్స్ కూడా ఉన్నాయి. మీకు డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ పార్టీవేర్ కానీ దేనికైనా సెట్ అయ్యేలా అయితే ఉన్నాయి. ఇవైతే చూసారు కదండి, కాస్ట్ కూడా చాలా కాస్ట్ అయితే చాలా తక్కువ. మీరు బయట ఎక్కడైనా చూస్తుంటే ఒక త్రీ హండ్రెడ్ అయినా చెప్తారు ఈ జ్యువె ఈ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి సిల్వర్ యాంటిక్ మెటల్ అండి. దీని నిండా కూడా లక్ష్మీదేవి బొమ్మలు అయితే ఉంటాయి చుట్టూరును. పైన లక్ష్మీదేవి బొమ్మ వస్తుంది, చుట్టూరు కూడా లక్ష్మీదేవి బొమ్మ అయితే వస్తారు. ఇలా వచ్చి కింద అయితే ఇలాగా గ్రీన్ అండ్ పింక్లో పూస అయితే ఇస్తారు. ఇలాగ స్టోన్ వర్క్ కూడా వస్తుంది గ్రీన్ అండ్ పింక్లో. ఇవి వచ్చేసి మీకు hundred rupees one twenty rupees అయితే పడుతుంది. చూసారు కదా, ఇవే కాకుండా ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా మీకు అయితే కవర్ నుంచి కూడా ఓపెన్ చేసి అయితే చేపిస్తాను. ఇవి వచ్చేసి మల్టీ అండి, ఏ డ్రెస్ మీదకైనా కూడా మనకి మ్యాచింగ్ అయితే అయిపోతాయి. ఇది వచ్చేసి hundred rupees one ten rupees అలా పడుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్. చూడండి, ఇవి కూడా పైన ఆకు కొమ్మ మోడల్ ఇచ్చి కింద బుట్టిచ్చి బుట్ట చుట్టూరు కూడా ఫ్లవర్ చిన్న చిన్న పూసలు అయితే ఇచ్చారు. ఇవైతే వైట్ జ్యువెలరీ అండి, అంటే సిల్వర్ జ్యువెలరీలోనే కలర్స్ అయితే చాలా బాగున్నాయి సిల్వర్ జ్యువెలరీలో. చూసారు కదా, ఇవన్నీ డిజైన్స్. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ట్రెడ్స్ అండి. మనం చాలామంది పెట్టుకుంటారు కదా ఇవి. ఇవన్నీ కూడా టెన్ రూపీస్ పేరు వచ్చేసి జత పది రూపాయలు. చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో. Okay, thank you for watching. Like చేయడం మర్చిపోకండి.